సంగరెడ్డి జిల్లా సదాశివపేట మండలం ఆత్మకూరు నుండి ఏటగడ్డ సంఖ్యం మీదుగా మాలపాడు గ్రామం వరకు పూర్తిగా ధ్వంసమైన రోడ్డు నిర్మాణ పనులు చేపట్టాలని డీవైఎఫ్ఏ రాష్ట కార్యదర్శి ఆనగంటి వెంకటేష్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఆదివారం రోజున భారత ప్రజాతంత్ర యోజన సమాఖ్య ఆధ్వర్యంలో ఏటిగడ్డ సంఖ్యం గ్రామంలో గుంతలమయమైన రోడ్డు నిర్మాణ పనులు చేపట్టాలని గ్రామ యువకులతో కలిసి రోడ్డుపై నిరసన తెలపడం జరిగింది ఈ సందర్భంగా డివైఎఫ్ఐ రాష్ట ప్రధాన కార్యదర్శి ఆనగంటి వెంకటేష్ మాట్లాడుతూ సదశివపేట మండలం ఆత్మకూరు గ్రామం నుండి ఏటిగడ్డ సంఖ్య మీదుగా మాలపాడు గ్రామం వరకు ఉన్న రోడ్డు అడుగడుగున పెద్ద గుంతలమయం కావడంతో గ్రామ ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారని అన్నారు మండల కేంద్రానికి రాకపోకలు సాగించాలంటే ఇదే దారి నుండి ప్రయాణించాలి ఈ రోడ్డు పూర్తిగా ధ్వంసం పెద్ద పెద్ద గుంతలతో ప్రజలు ప్రమాదాలకు గురవుతున్నారన్నారు గతంలో ఈ గ్రామాలకు బస్సు సౌకర్యం ఉండేది కానీ గుంతల మయమైన రోడ్డుతో బస్సు కూడా రావట్లేదు అనేక మంది ఈ గ్రామాల విద్యార్థులు సరైన రవాణా సౌకర్యం లేనందున విద్యకు దూరం అవుతున్నారు ఒక గుంతలు పడే ఇక్కడ రాకపోకలతో బాధపడుతున్న పరిస్థితులు అంతేకాదు పెద్ద పెద్ద గుంతలు నీళ్లు నిల్చోవడంతోనే ఇక్కడ బైక్ల మీద వెళ్ళేటువంటి ద్విచక్ర వాహనాల మీద వెళ్ళేటటువంటి ప్రయాణికులు ప్రజలు యువత అందరూ కూడా తీవ్రమైనటువంటి ప్రమాదాలకు గురవుతూ ఉన్నారు అంతేకాదు ఇక్కడి నుంచి సదాశివపేట మండలానికి సంగారెడ్డికి వెళ్ళడానికి ప్రధానంగా ఉన్నటువంటి ఏకైక కారు నుంచి వెళ్ళడం కోసం ఇదే గుంతల నుండి ప్ర ప్రయాణించాల్సినటువంటి పరిస్థితి ఉన్నది కానీ ఇక్కడికి గతంలో బస్సు సౌకర్యం ఉండేది కానీ ఇప్పుడు ఈ గుంతలప్పైనటువంటి రోడ్డు ద్వారా బస్సు కూడా ఆర్టీసీ వారు బంద్ చేసినటువంటి పరిస్థితి గ్రామానికి ఉన్నది ఇక్కడ ఉన్నటువంటి యువత అదేవిధంగా విద్యార్థులు చదువుకోవడానికి బస్సు ద్వారా వెళ్ళడానికి అదేవిధంగా వివిధ ప్రైవేట్ వాహనాలు వెళ్ళడా వెళ్ళాలన్నా కూడా వారి సమయానికి కాలేజీలకు వెళ్ళలేక అదేవిధంగా చేస్తున్నటువంటి ఉద్యోగాలకు వెళ్ళలేక వారు బంద్ చేసినటువంటి పరిస్థితి గ్రామంలో ఉన్నది చదువుకోవాలన్నా ఏదైనా ఉద్యోగం చేయాలన్నా ఆసుపత్రులకు వెళ్ళాలన్నా అదే విధంగా మండల ఆఫీసులకు వెళ్లాలన్నా ఏదైనా పని నిమిత్తం మండల కేంద్రానికి వెళ్ళాలన్నా కూడా ఇదే దారి నుంచి వెళ్లాల్సిన పరిస్థితి ఏంటి గంటే గ్రామ ప్రజలకు ఉన్నది ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి ఉన్నది కానీ ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ గ్రామానికి ఉన్నటువంటి రోడ్డు తీవ్రమైనటువంటి సమస్య ఉన్నది అందుకని ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మండల అధికారులు జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా మంత్రులు ఈ రోడ్డు సమస్య పరిష్కారం కోసం నిధులను మంజూరు చేయాలి ఈ రోడ్డును నిర్మాణం చేయాలి కొంతమట రోడ్డు అని చెప్పేసి రోడ్డు నిర్మాణం చేపట్టాలని చెప్పేసి డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాను లేని ఏడల గ్రామ ప్రజలతోని యువకులతోని రానున్న కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తామని ఈ రోడ్డు సమస్య పరిష్కారమైన ద్వారా కూడా పోరాట నిర్వహిస్తామని చెప్పేసి డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తాను అందుకోసమే అధికార ఎంతో అంతా కూడా వెంటనే నిధులు మంజూరు చేసి ఈ రోడ్డు సమస్యని రోడ్డు నిర్మాణం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం డివైఎఫ్ డివైఎఫ్ I'm going